నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాము. చాలా రోజులైంది మనం మాట్లాడుకొని. ఏమో కానీ నాకు ఈ కొన్ని కొన్ని విషయాల గురించి మాట్లాడాలంటే కన్నా చాలా బాధగా ఉంటుంది. ప్రతిసారిను ఒకే విషయం మీద ప్రస్తావించాలంటే ఇంకా బాధగా ఉంటుంది. కానీ కొన్ని విషయాలు చూసినప్పుడు మాట్లాడకుండా ఉండలేకపోతుంటాను. ఏమి అంటే కన్నా ఈ ఏమో తెలియదు, ఏ రాష్ట్రంలో కానీ ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలోనే ఎందుకు జరుగుతుంటాయో ఏమో మనకైతే తెలియదు. కానీ నిజంగా ఇది వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్లు కాలజ్ఞానంలో కలియుగం అంతమయ్యే కాలానికి ధర్మం నశించిపోయి దేవుళ్లను తూలనాడి దేవుళ్ళ లేదు అని చెప్పి అధర్మాన్ని పెంచి పెరిగించి మానవత్వము మంటగలిపి పశువుల్లాగా ప్రవర్తించడము, ఒకరిని ఒకరి మీద దూషణలాడి విచక్షణ రహితంగా ప్రవర్తించడము జరుగుతుందని కాలజ్ఞానంలో చెప్పినారు. అది నిజము అని ఇప్పుడు నమ్మాలా అనిపిస్తుంది. ఎందుకంటే కనుక అంత పెద్దోళ్ళు ఊరికే అయితే చెప్పరు, ముందుగా వచ్చే పరిణామాలని దృష్టిలో పెట్టుకునే చెప్పింటారు. ఇప్పుడు జరిగే సంఘటనలు కూడా అలాగే ఉన్నాయి. ఎందుకంటే కనుక ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఒక దేవుణ్ణి కానీ ఒక మతాన్ని కానీ తీసుకొని వాళ్ళ స్వలాభం కోసం, రాజకీయం కోసం, వ్యక్తిగత ఎదుగుదల కోసము, తన సంపాదన కోసము దేవుళ్ళ మీద పడి దేవుళ్లను కించపరుస్తూ మనుషుల మనుషుల మధ్య, జాతి జాతి మతం మతం మధ్య చిచ్చు పెడుతూ స్వలాభం కోసం ఎంతో మంది చావులకు కారణమవుతూ ఇది ఏమవుతుంది అనేది నాకు మనకందరికీ తెలియని ఒక మిస్టరీ. ఏమి అంటే కనుక అది వేరే మతస్థులు, అన్య మతస్థులు ఎప్పుడూ బాగుంటారు, ఎప్పుడూ వాళ్ళకి కావాల్సినవి కరెక్ట్గా సదుపాయాలు కానీ లేదంటే ఇంకోటి కానీ ప్రతి ఒక్కటిను జరిగిపోతూ ఉంటాయి. అది ప్రభుత్వ పరంగా కానీ లేదంటే మత పరంగా కానీ లేదంటే సంఘాల పరంగా కానీ ఏ పరంగా అయినా కానీ వాళ్ళకి కావాల్సినవన్నీ వాళ్ళకి సదుపాయాలు కరెక్ట్గా జరుగుతుంటాయి. వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కానీ లేదంటే కార్యక్రమాలు కానీ పథకాలు కానీ అన్నీ కరెక్ట్గా వచ్చేస్తాయి. అదే మన హిందువుల దగ్గరికి వచ్చేటప్పటికి అది ఏమవుతుందో ఏమో, మా ప్రభుత్వము కూడా చర్యలు తీసుకోదు. అలాగే మన హిందువులు కూడాను దాన్ని పట్టించుకోరు. ప్రతి ఒక్క విషయాన్ని రాజకీయంగానే చూస్తారు, రాజకీయ కోణంలోనే మాట్లాడతారు, లేదంటే స్వార్థానికే మాట్లాడతారే కానీ ఈ పెద్ద వ్యక్తులు కానీ లేదంటే కానీ హిందూ పెద్దలు కానీ మత పెద్దలు కానీ లేదంటే ఇంకా చాలా మంది వీరందరూ కూడాను ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేసుకుంటూ వెళ్ళడం వల్ల ఏమైతుంది అంటే ఒక నిబద్ధత, ఒక ప్రమాణము అనేది మన హిందువులకు లేకుండా వెళ్ళిపోయింది. దానివల్లే ఎవరు తోచిన విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. రీసెంట్గా ఒక గరికిపాటి వారు ఏమంటే కనుక మన హిందువులకి ఒక ప్రమాణము, ఒక ధర్మము, ఒక నిబద్ధత లేకపోవడం వల్లే మనం ఈ విధంగా అన్యజాత మతస్థులతో మనం కించపరచబడుతున్నాము. మనకు ఒక నియమావళి లేని కారణంగానే ఇవన్నీ జరుగుతున్నాయి అని. అవును, ఎందుకంటే కనుక వేరే మతస్థులు ఎవరును వాళ్ళ మతంలో వాళ్ళని కించపరచుకోరు. ఆ మతస్థులు ఇంకో మతం గురించి కించపరుస్తారు, లేదంటే ఇంకో మతం గురించి తూలనాడతారు. ఆ మతంలో ఉండే వాళ్ళని ఆ రోజు తూలనాడు. ఏదో ఒక మతం తీసుకుంటే గన ఆ మతంలో ఉన్న దేవుణ్ణి ఆ మతస్థులు ఎవరు కూడాను మా దేవుడు దేవుడు కాదు అని, లేదంటే మా గ్రంథం గ్రంథం కాదని, మా నిబద్ధతలు నిబద్ధతలు కావని ఎవరు కూడాను చెప్పరు, ఎక్కడా కూడా చెప్పరు. కానీ మన దరిద్రము, మన నికృష్టము, మన కర్మ ఏమి అంటే ఏమి తెలియకిన వేస్ట్ సొల్లుగాళ్ళు, ఏమీ తెలియని పరమ బేవర్స్ నాయాళ్ళు ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో రావడము, ఏదో ఒక ఫేస్బుక్ ఛానల్లో రావడము, పనికి మాలిని చెత్త అంతా వాగడము, దేవుణ్ణి దేవుడు కాదని, భగవద్గీతని భగవద్గీత కాదని, భాగవతాన్ని భాగవతం కాదని, దాంట్లో ఉండేవన్నీ కల్పితాలని, కథలని, రాముడు రాముడు కాదని ప్రతి ఒక్కడు రావడము, ఏదో ఒక విషయం గురించి మాట్లాడడము, వాడు ఫేమస్ కావడము, ప్రతి ఒక్కడు రావడము, ఏదో ఒక విషయం గురించి మాట్లాడడము, ఫేమస్ కావడం. వీళ్ళకి ఇది సరదా అయిపోయింది. నేను ఇప్పుడు ఈరోజు ఫేమస్ కావాలంటే నాకున్న ఏకైక అస్త్రం ఏమంటే హిందువులు తిట్టాలా, లేదు హిందూ దేవుణ్ణి దేవుడు కాదు అని అలా. ఇంకా రాత్రికి రాత్రే పాపులర్ కావాలనుకుంటే కనుక శ్రీరామచంద్రుడిని, లేదంటే వెంకటరమణ స్వామిని, లేదంటే మల్లికార్జున స్వామిని, ఇట్లా ఫేమస్ దేవాలయాల మీద పడాలి. ఇట్లా దేవాలయాల మీద, లేదంటే భగవద్గీత మీద, శ్రీకృష్ణుని మీద, ఎవరి మీదైనా పడాలా, వాళ్ళని తిట్టాలా, రాత్రికి రాత్రి నేను ఫేమస్ కావాలా.
దీని గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. సనాతన ధర్మము సనాతన ధర్మము అంటే సార్, సనాతన ధర్మము ఏ రోజు నిలబడేది ఒకే ఒక విషయం మీద, అందరూ హిందువులు ఒక తాటి మీద వస్తే మాత్రమే సనాతన ధర్మం అనేది నిలబడుతుంది. అంతేగాని మనలోనే కొంతమంది దుష్టులు, దుర్మార్గులు మన దేవుళ్ళని తిడతా ఉంటే, మన దేవుళ్ళ గురించి కించభావంతో మాట్లాడుతా అంటే సనాతన ధర్మం ఎక్కడి నుంచి వస్తుంది సార్? సార్, ఒక హిందువుగా, ఒక జన సైనికుడిగా మీ పార్టీలో ఎప్పటి నుంచినో, మీరు పార్టీ స్టార్ట్ చేసినప్పటి నుంచినో నేను జెండా మోస్తున్నా ఒక జన సైనికునిగా, ఒక హిందువుగా అడుగుతున్నాను సార్, దయచేసి సనాతన ధర్మం కోసం మీరు చేస్తున్న ఈ యజ్ఞంలో ఈ యూట్యూబ్ ఛానళ్ళు, ఫేస్బుక్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ మీరు ఒకసారి రెఫర్ చేసి వాళ్ళ మీద కూడా తగిన చర్యలు తీసుకుంటే, ఒక్కసారి ఒక్క ఛానల్ మీద మీరు ఒక చర్య తీసుకున్నారంటే తర్వాత ఇంకెవరూను ఇలాంటి డిబేట్లు పెట్టేకి భయపడతారు సార్. ప్లీజ్ పవన్ కళ్యాణ్ గారు, మన జనసేనాని గారు ఏదైనా ఒక మాట చెప్పారంటే కనుక 100% అది జరగాల్సిందే. మీరు చెప్పిన ఈ సనాతన ధర్మాన్ని కూడా మేమందరూ కాపాడతాము, మా జన సైనికులందరూ కాపాడుతాము. ప్లీజ్ మీరు ఈ జన సైనికుడి రిక్వెస్ట్ మేరకు ఒక్కసారి మీరు చూడండి. నేను చెప్తున్న ఏదైతే ఛానల్స్ ఉన్నాయో మీరు చూడండి, ఒక్కసారి చూడండి. ఆ జిగుప్సాకరమైన, అతి నీచమైన, నికృష్టమైన వీడియోస్ ఎట్లుంటాయంటే కనుక పరమ బేవర్స్ వీడియోస్ ఉంటాయి. రెఫర్స్ కావాల్సిందే ఇస్తా సార్ నేను, నా దగ్గర ప్రతి ఒక్క రికార్డు ఉంది, రెఫర్స్ ఉన్నాయి. నేను ఊరికే తూతూ మంత్రంగా మాట్లాడతాను లేదు, రెఫర్స్ ఉన్నాయి నా దగ్గర. ఎంత బేవర్స్గా చేసినారు అంటే వీడియోస్, ఒకడైతే కనుక రాముడు రాముడు కాదని, రాముడు పుట్టలేదని, లేదంటే కనుక రామసేతువు సేతువే కాదని, ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి కాదని, శ్రీకృష్ణుడు లేడే లేడని, మన గ్రంథాలన్నీ ఉట్టివి అని, ఒకడంటాడు కృష్ణుడు గురించి క్యారెక్టర్ గురించి, ఒకడంటాడు రాముడు రాముని క్యారెక్టర్ గురించి. మన న్యాయస్థానంలో మనము పవిత్రంగా చూసుకునే భగవద్గీతని కించపరుస్తూ వీడియోస్ చేస్తున్నారు సార్. ఈ మన దేవుళ్ళు, మన సంస్కృతి అంతా పక్కన పెట్టినా కూడా భగవద్గీత అనేది మన న్యాయస్థానంలో ప్రమాణంగా తీసుకున్నటువంటి ఒక న్యాయపరమైన అంశము. దయచేసి దాన్నైనా మనము కాపాడాలా, దానికి మర్యాద ఇవ్వాలా.
నిన్నటి వరకు ఈ అన్య మతస్థులు ఏమైతే ప్రచారం చేస్తున్నారో ఆ ప్రచారానికి కొద్దిగా ఈ కొంతమంది ప్రముఖ వ్యక్తులు, మళ్ళా మన కూటమి ప్రభుత్వం కానీ, మళ్ళా కొంతమంది నాయకులు కానీ ఈ అడ్డుకట్ట వేయడం వల్ల మీలాంటి వాళ్ళంతా మన కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ చర్యలు తీసుకొని కొంతమందిని అరెస్ట్ చేయడం కానీ, లేదంటే దాన్ని నిలువరించడం కానీ ఎప్పుడైతే చేసిందో, వీళ్ళకి ఇంకొక సోర్స్ లేకుండా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కనుక జాతి పరంగా ప్రవర్తిస్తున్నారు, జాతి పరంగా విభేదాలు తేవాలని చూస్తున్నారు. ఛత్రపతి శివాజీనంట బ్రాహ్మణులు కాలుతో తన్నారంట. ఛత్రపతి శివాజీ గారిని బొట్టు పెట్టమని అడిగితే బ్రాహ్మణులు ఎవరు పోలేదని బ్రాహ్మణులు ఎవరో బ్రాహ్మణులు తెచ్చి వాళ్ళు కాలుతో బొట్టు పెట్టారంట. ఇది ఒకటి రెండు కాదు, చాలా వరకు. ఏమి అంటే కనుక మనకి ఇప్పుడు హాట్ టాపిక్ ఏం నడుస్తుందో దాన్ని తీసుకోవడము, వక్రీకరించడము, దాన్ని హిందువుల మీదకి డైవర్ట్ చేయడం. హాట్ టాపిక్ ఏముంటుందో తీసుకోవడము, దాన్ని హిందువుల మీద డైవర్ట్ చేయడం. ప్రతిసారి ఇదే జరుగుతుంది. ఆమె ఎవరో కూడా తెలియదు, ఆమె ఇంతవరకు ఎలాంటి వీడియోస్ చేయలేదు, ఆమె అంత చదువుకొనింది అని కూడా నేను అనుకోను. నా దగ్గర రెఫర్ వీడియో ఉంది, కావాల్సింటే వేస్తాను. ఛత్రపతి శివాజీ గారి గురించి ఆమెకు నాలెడ్జే లేదు, జీరో నాలెడ్జ్. ఆమెను తీసుకొని వచ్చి వీడియో చేసి వైరల్ చేసినారు. విత్ ఇన్ 2 మంత్స్ లోపల, 2 మంత్స్ లేదు, 15 డేస్ లోపల వాళ్ళ యూట్యూబ్ ఛానల్ మానిటైజ్ అయిపోయింది, అమౌంట్ రావడం స్టార్ట్ అయ్యింది, హ్యాపీ. కానీ ఆ చెత్త అంతా ఎవరు వినింటారు? ఛత్రపతి మహారాజు మన శ్రీశైలానికి వచ్చి మన శ్రీశైలంలో తపస్సు చేసి ఆ అమ్మవారిని ప్రత్యక్షం చేసుకొని అక్కడి నుంచి ఖడ్గాన్ని ధరించి వెళ్ళి యుద్ధం చేసి మొఘలాయుల్ని జయించి విజయయాత్ర మొదట వచ్చిందే శ్రీశైలానికి. ఆ శ్రీశైలంలో గుడి వెనకాల ఇప్పటికీ ఛత్రపతి మహారాజు కట్టించిన గోడ అలాగే ఉంది. ఇలాంటి చరిత్ర తెలియని దద్దమ్మలు వేస్ట్. నాకు ఇంకా దానికి మంచి మాటలు వస్తాయి, కానీ నేను వీడియోస్లో మాట్లాడకూడదు అని ఊరికే ఉన్నాను. మొన్నటి వరకు ఏం చేసిరి, అంబేద్కర్ జయంతి ఉన్నంత వరకును అంబేద్కర్కి ఎవరిని క్యాస్టిజం చేయాలో వాళ్ళకి చేసిరి. అంబేద్కర్ జయంతి అయిపోయా, అంబేద్కర్ ఎట్లా డైవర్ట్ చేయాలో చేసిరి, అంతా అయిపోయా. అది అయిపోతున్నట్లే ఇంకా నెక్స్ట్ ఇంకేం చేయాలా, ఇప్పుడు ఏముంది టాపిక్?
ప్రతిసారి ఏదో ఒకటి టాపిక్ తీసుకోవడము, దాన్ని వైరల్ చేయడము, దాన్ని హిందూ జాతి మీద నూకడం, వీళ్ళకి ఇది సరదా అయిపోయింది సార్. దయచేసి సార్ పవన్ కళ్యాణ్ గారు, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నేనంత పవర్ఫుల్ కాదు, నా వీడియో మీ వరకు చేరుతుంది అని నమ్మకము లేదు. కాకపోతే కన్నా అదే ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అప్పి తప్పి ఈ వీడియో మీకు ఏమైనా చేరితే దయచేసి ఒక్కసారి నేను చెప్పిన ఈ విషయం గురించి మాట్లాడండి. ములాజ్ లేకున్నట్ల ఎవరైనా కానీ ఒక్కసారి మీరు ఈ యూట్యూబ్ ఛానల్స్ని ఒకసారి మానిటర్ ఒక పరిశీలనలోకి తీసుకొని దేవాదాయ శాఖ మంత్రికి కానీ, దేవాదాయ శాఖ ఎవరు ఉంటారో వాళ్ళకి అధికారులకు కానీ పురమాయించి ఒక్కసారి మీరు ఒక ఇద్దరి మీద ముగ్గురు మీద మీరు ఈ విధంగా కఠిన చర్యలు తీసుకుంటే అందరూ దాంట్లో వస్తారు సార్. మొన్న మీరు చేసిన ఒకే ఒక మంచి పని ఈరోజు హిందువుల గురించి కానీ హిందూ దేవుళ్ళ గురించి కానీ మాట్లాడాలంటే అందరూ వణుకుతున్నారు. అలాగే దయచేసి ఇంకొక చర్య తీసుకోండి. యూట్యూబ్లో ఎవరైతే డిబేట్ పెడుతున్నారో డిబేట్ పెట్టినప్పుడు 100% వాళ్ళ దగ్గర అధికారమైన న్యాయమైన చరిత్ర కలిగినటువంటి ఆధారాలు ఉంటే మాత్రమే ఎవరినైనా తప్పు పట్టాలా, లేదంటే ఎవరినైనా విమర్శించాలా. అది మా హిందూ కానీ క్రిస్టియన్ కానీ ముస్లిం కానీ ఇతర మతస్థులు ఎవరైనా కానీ న్యాయపరంగా లేదు చట్ట ఒక విధి విధానాలు లేని లేదంటే కానీ ప్రామాణికత లేని ఏదైనా డిబేట్ జరిగింది అంటే దానికి కఠినంగా శిక్షలు కావాలా. అది మీరు చేయగలరు, నాకు తెలుసు. జనసేనాని అనుకుంటే కనుక కానిదంటూ ఏమీ ఉండదు. దయచేసి ప్లీజ్ ఇదొక్క నా రిక్వెస్ట్ని మీరు స్వీకరిస్తారని అనుకుంటున్నాను. దయచేసి ఇదొక పని చేయండి. మన హిందూ ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని కాపాడండి. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ మీద ఎప్పుడూ ఉంటాయి. అలా ఉన్నాయి కాబట్టి మీరు ఈ సనాతన ధర్మాన్ని కాపాడడానికి ముందుకు వస్తున్నారు కాబట్టి మన అంత పెద్ద అగ్ని ప్రమాదం జరిగినా కూడా మీ కుమారుడు మార్క్ శంకర్ గారు సురక్షితంగా బయటపడ్డారు. అలా బయటపడాలంటే చిన్న విషయం కాదు. ఆ వెంకటేశ్వర స్వామి కృప, ఆ 7 కోట్ల మంది దేవతల ఆశీర్వాదాలు మీ పైన, మీ కుటుంబం పైన ఎల్లవేళలా ఉంటాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉంటాయి కూడా, ఎందుకంటే కనుక మీరు చేస్తున్న చిన్న చిన్న సహాయాలు కాదు, చాలా పెద్ద సహాయాలు. అవి చెప్పుకోవడానికి కూడా 1-2 కాదు, ఒక రోజంతా చెప్పినాను మిగిలిపోతాయి. అలాంటి సహాయాలు చేస్తూ, అలాంటి మంచి పనులు చేస్తూ సనాతన ధర్మం కోసం మీరు ఇంతంత కష్టపడుతున్నారు కాబట్టి మీ కుటుంబం ఎప్పుడూ చల్లగా ఉంటుంది. దయచేసి ఈ సనాతన ధర్మంలో ఇంకొక అడుగు ముందుకేసి ఈ యూట్యూబ్ని ఒక్కసారి ఒకసారి పరిశీలనలో తీసుకొని ఇలాంటి ఛానల్స్ ఏవైతే ఉన్నాయో హిందూ ధర్మం అని ముసుగు కప్పుకొని ఎవరైతే ఈ ఛానల్స్లో ఇలాంటి వ్యర్థ వ్యర్థ ఏమీ లేని కంటెంటే లేకుండా ఏదో ఛానల్ పాపులారిటీ కోసం ఎవరినైతే వాళ్ళని తీసుకొని వచ్చి ఈ హిందూ దేవుళ్ళను కానీ, హిందూ మతాలను కానీ, గ్రంథాలను కానీ ఎవరైతే తిడుతున్నారో వాళ్ళందరినీ ఒక్కసారి మీరు వారికి కఠినంగా శిక్షలు వేయాలని కోరుకుంటూ ఆ యూట్యూబ్ ఛానల్స్ అన్ని బ్యాన్ చేయాలని మరోసారి నేను మీకు విన్నవించుకుంటున్నా. ఎవరైనా సరే హిందూ తత్వం గురించి కానీ, హిందువుల గురించి కానీ ఏదైనా వీడియో చేయాలంటే కంపల్సరీగా దేవాదాయ శాఖ నుంచి లెటర్ తెచ్చుకొని 100% జినైన్గా చేయాలనే ఒక చట్టాన్ని అయితే తీసుకోరండి. దయచేసి మీరు ఒకసారి యోచన చేయండి. ఇది నా ఆవేదన, రిక్వెస్ట్ అంతే. మా జనసేనాని మీద నాకున్న అభిమానము మరియు నమ్మకంతో ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైతే నా వీడియోస్ చూస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నారో వాళ్ళు కూడాను దయచేసి ఈ వీడియోని మా జనసేనాని వరకు, మా లోకేష్ బాబు గారి వరకు వెళ్ళే వరకు షేర్ చేయండి, ట్యాగ్ చేయండి. Thank you, thank you very much. జనసేనాని గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా ధన్యవాదాలు. నారా లోకేష్ గారికి నా ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.